దేశాలు కుమారి కరీంనగర్ అంటే గోండు భాష గోడ వస్తుందా నీకు?
అంటే అది మంచిగా నీకు రావద్దు. చూడండి ఫ్రెండ్స్, నాకు అన్నం ఎత్తలేరు, మొత్తం వాళ్ళే తింటున్నారు.
మేము గోమ్స్ కాదే మరి.
అయిపోతుంటా.
నేను హర్ట్ అయ్యాను. ఇంకో ఇరవై నాలుగు గంటలు మీరు నాతో మాట్లాడొద్దు. నా బతుకేదో నన్ను బతకని.
మొత్తం నాయకోల్స్ కాదు, నాయకోడు.
సౌండ్ చెయ్యకు.
నాయకోడు.
నేను ఎరక తిరగాలి.
ఐస్ పక్క అయిందా?
వద్దు, ఉండి ఉండి తిననిస్తలేదు.
అక్క కొంచెమే.
వాటర్ ఇవ్వ.
వాటర్ అన్న పోసుకొని తింటావా?
ఫ్రెండ్స్ ఇటు చూడండి, జప్ప అందరు ఎట్లా తినేసి.
అయితే నీకు అవునే పైకి నీళ్ళు,
ఏ అరవకు పిచ్చోన్లాగా, ఏ అరవకు పిచ్చోన్లాగా, ఏ అరవకు పిచ్చోన్లాగా.
అవునే పైకి నీళ్ళు వచ్చినాయి.
ఆ గిన్నె కాలేసి ఈ గిన్నె కాలేసి నాకు అన్నమే ఎత్తలు మొత్తం. విన్నుకు గిట్లా పోతా తాగుతుంది, అది తిడితే దాని తృప్తి తీరుతుంది.
ఏ విన్ను
ఎప్పటి నుంచో కళ్ళు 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 అంటుంది కదా.
ఎదవా ఎదవన్నారు ఎదవా ఎదవ బాగుడు నువ్వును ఎదవా ఎదవన్నారు ఎదవా.
అందా
కళ్ళు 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 అని అంటే ఇద్దరి వీకి కళ్ళు.
ఆ కళ్ళు
అబ్బా, నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు.
కాదు అది. అది ఎలా కొత్త పెళ్ళిలో మంచి జరిగిందట. మా
అసలు తినడి పద్ధతి అంటే అంజలిని చూసి నేర్చుకోవాలా.
ఎందుకు ఎందుకండి?
నిదానంగా మంచిగా తింటుంది, ఒక పద్ధతిగా ఆచార సంప్రదాయాలు పాటిస్తుంది.
అసలు ఏం మాట్లాడుతున్నావు తెలుస్తుందా భయ్య నీకు?
ఇంకా పొలాల పోయి పని చేసిన మొక్క అది
విన్ను విన్ను ఒక్కసారి అట్లా కూర్చో. విన్ను ఒక్కసారి అట్లా కూర్చోవే, అట్లా కూర్చో.
అవ్వ విన్ను ఒకసారి అట్లా కూర్చోవే, గిట్లా కూర్చో.
ఇట్లా కూర్చుంటారు ఇక అయిపోయింది.
ఈడొకడు తింగరదవ, ఈడొకడు తింగరదవ.
అవునే కార్తీక దీపంలా
మొన్న గౌతమి కూర్చుంది వైశాల్ బర్త్డే రోజు ఆడ.
ఆగా మా అమ్మమ్మ ఇస్తాడు
వా వా ఇప్పుడు
కార్తీక దీపంలా
కార్తీక్ కార్తీక్ గాడు ఆమెకి ఎట్లా చేసిన వంటలక్కను గట్లెందుకు వాళ్ళు ఎత్తాడే అట్లా వాళ్ళు ఎత్తడా?
అడి వేసుకోడే ఇక దాన్ని అడుగు.
ఏ
ఆ అత్త ముఖం ఉన్నదా, అత్త ముఖం ఎప్పుడు అన్ని అన్ని ఏడిపించుకుంటూనే ఉంటది.
అది బాగా కడ్డుగాడు ఉన్నాడే.
ఏ పాపం అనిపించింది నిజంగా. ఇట్లనే ముచ్చట పెడతారే.
కూర్చో విన్ను,
ఇవనే మన మన ఊళ్ళో ఉన్నది కదా అది సేమ్ అచ్చం వంట లెక్కనే ఉంటుంది.
కర్రేసుకో విన్ను.
వంట లెక్క
ఏ మొన్న గల్ల అత్త బగ్గు కొట్టిందట కదా, ఎరికేనా ముచ్చట అంటారు.
పుట్టు పుట్టు తోమిందట.
ఇద్దరు భలే పనికిస్తారు.
సెట్ అయ్యారు.